ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన సంఘటన, యథార్థమైనటువంటి అనుభూతుల్ని మీతో పాలు పంచుకునే ప్రయత్నం చేస్తున్నాను. ప్రధానంగా బాబావారిని మూడు దశాబ్దాలుగా నేను కొలుస్తూ, ఆరాధిస్తూ, పూజిస్తూ ఉన్నప్పటికీ వారు సశరీరులుగా ఉన్నప్పుడు నేను చూడలేకపోయానని, వారితో సత్సంగ సాంగత్యం నేను చేయలేకపోయానని ఆవేదన చెందుతుంటే బాబావారు నాకు అనేక మంది సాధు పురుషులు, మహనీయులు, వాటితో పాటు ఆధ్యాత్మిక అనుభూతులతో కూడినటువంటి అనుబంధాలు ఇవన్నీ కూడా బాబావారు చూపించారు. ఈ క్రమంలో ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునేటువంటి అవకాశాన్ని ఆ దత్తప్రభు కల్పించడం నా అదృష్టం. ఇటీవల కాలంలో మనకి నాకు చూపించినటువంటి ఒక అనుభూతి, సాక్షాత్తు ఇప్పుడు ప్రస్తుతం జగమంతా కూడా రామమయం, రామునితో కూడుకున్నటువంటి రామకీర్తన, రామనామ సంకీర్తనతో మారుమోగుతూ ఉంది ప్రపంచమంతా కూడా. కారణం ప్రధానంగా జనవరి ఇరవై రెండో తేదీన అత్యంత ప్రతిష్టాత్మకంగా గత ఐదు వందల సంవత్సరాలుగా మనం ఎదురుచూస్తున్న అయోధ్య రామ మందిర ప్రతిష్టాత్మకని ఎంతో వైభవంగా మరి ఆ నిర్మాణం జరగడం, రామలల్లాల్ని అక్కడ ఆవిర్భావం చేయడం, ఎందరో సాధుపురుషులు, మహనీయులు, పుణ్యపురుషులు కూడా వచ్చి ఆ ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, సాక్షాత్తు మనకి రాముడు ధర్మ పరిపాలకుడు, ఆయనలో అనేకమైనటువంటి నియమాలు, అనేకమైనటువంటి సద్గుణాలు ఉన్నాయి. రామచంద్రుడు మించినటువంటి మంచి గుణాలు కలిగినటువంటి వ్యక్తి ఎవరూ లేరు. సద్గుణాలతో మనం గనక ఒక వ్యక్తిని గనక మనకి ఉదాహరణగా పోలిచిన, ఏదో ఒక ఉదాహరణగా చెప్పాలంటే సాక్షాత్తు రామచంద్రమూర్తినే చెబుతారు. కారణం ఆయన పితృవా వాక్య పరిపాలకుడు, ధర్మ పరిపాలకుడు, ధర్మపాలకుడు, సత్యవాక్కు పరిపాలకుడు, ఏకపత్ని వృతుడు. ఇలాగే చెప్పాలంటే ఎన్నో సుగుణాలు రామచంద్రమూర్తిలో మనకు దర్శనమిస్తాయి. రాముడు బాల్యం నుంచే కూడా చాలా సత్యనిరతతో, చాలా ఏకాగ్రతతో, చాలా సనాతనమైనటువంటి ఆధ్యాత్మిక ధర్మాలు, తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రాపంచికంలో ఉన్నటువంటి వైదిక సనాతన ధర్మాలను ఆచరిస్తూ ఆధ్యాత్మిక జీవనాన్ని గడుపుతూ మనకు సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ వాటికి చక్కని తార్కాణంగా ఆయన ఆ పరిపాలన, ఆయన జీవనం సాగించాడు. అటువంటి రామచంద్రమూర్తిని మనం ప్రతిష్ఠించడం నిజంగా మన అదృష్టం. ఈ క్రమంలో ఎందరో ఎందరో రాముణ్ణి ఆ యొక్క ప్రతిష్టా కార్యక్రమంలో చూడటానికి, పాల్గొనడానికి, కరులారా తరించడానికి ఎందరో ఋషులు, సాధు పురుషులు, మహానుభావులు, అవధూతలు అందరూ కూడా ఆ యొక్క అయోధ్య మందిరానికి బయలుదేరుతూ ఉన్నారు. ఇటువంటి క్రమంలో ఒక రాముని యొక్క భక్తుడు చాలా గొప్పగా బయలుదేరడం నాకు చాలా ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించింది. సుమారు నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరం దూరం ఉన్నటువంటి తన గ్రామానికి ఆ అయోధ్య ఆ మందిరం ఉన్న దూరం ఉన్నప్పటికీ కూడా అతడు ఆ భక్తుడు ఒక ఉన్నతమైనటువంటి రామ భక్తి మీద ఉన్నటువంటి ఆపేక్షతో ఒక సంకల్పం చేశాడు. అది ఏంటంటే కేవలం అంటే మనం కాళ్ళతో కాకుండా మరి చేతులతో నడిచి స్వామివారిని అక్కడికి రామమందిరం చేరుకొని ఆయనకి ఆయన అనుగ్రహం పొందాలని చెప్పి సంకల్పించాడు. ఇది చాలా క్లిష్టమైన కష్టమైన పని. కేవలం ఒక్క నిమిషం పాటు మనం అలాగా రెండు కాళ్ళు పైకెత్తి చేతులతో భూమి మీద ఉండటమే కష్టం. అటువంటి ప్రక్రియ అసామాన్యమైన అసందర్భమైనటువంటి ఆ ప్రక్రియని ఈ రాముడు ఈ భక్తుడికి ఎందుకో మనస్సులో ఆ యొక్క ఆలోచన కలిగింది. అది రాముని యొక్క అనుగ్రహంతో రామ సంకల్పంతోనే ఈ ఆలోచన జరిగిందేమో అని అనిపిస్తుంది. ఆ ఆలోచన సంకల్పం రావడం తడువు తరువాయే ఈ భక్తుడు ఏమాత్రం కూడా తడువుకోకుండా కుటుంబ సభ్యులు అందరికీ కూడా ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరికీ చెప్పి రాముని పట్ల మక్కువ ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఈ కార్యక్రమాన్ని నేను ఈ ఈ యాత్రని జయప్రదం చేస్తున్నానని వారందరికీ కూడా చెప్పి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. అందులో భాగంగా స్వామివారికి చెందినటువంటి పూర్తి పరిపూర్ణ భక్తితో ఒక సంచి పెట్టుకొని అందులో కావలసిన చిన్న చితగా సామాగ్రి మాత్రమే ఏర్పాటు చేసుకొని కాషాయ వస్త్రాలు ధరించి ఈ యొక్క భక్తుడు ఆ యొక్క నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తన గ్రామం నుంచి అయోధ్యకి ఈ యొక్క నడక ఈ చేతుల మీదుగా నడక ప్రారంభించాడు. అక్కడ ఉన్నటువంటి ఊర్లో కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. కారణం ఏంటంటే ఇది సామాన్య అసామాన్యమైనటువంటి విషయం, మరి అందరూ చేయదగినటువంటి పని కాదు. భక్తి ఎంతో గొప్ప ఉన్నతమైనటువంటి గొప్ప భక్తి ఎంతో ఆదర్శమైన ఆధ్యాత్మికమైనటువంటి శక్తి ఉన్నది అనటానికి ఈ రామభక్తుడి ద్వారా మనకి సాక్షాత్తు నిరూపిస్తుంది. ఈ రామభక్తుడే మనకి నిదర్శనం. మనోసంకల్పం మనోనిగ్రహం ఉంటే సాక్షాత్తు హనుమంతుడు రామచంద్రమూర్తిని ఏ విధంగా వశం కైవశం చేసుకున్నాడో, ఆయన అనుగ్రహం పొందాడో, అదేవిధంగా హనుమంతుని యొక్క భక్తి ఈ భక్తుల్లో నాకు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నట్టుగా కనిపించింది. ఒక్కసారిగా రామ్ హే రామ్ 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 అనుకుంటూ నిరంతరం రామనామ స్మరణ చేస్తూ నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల ప్రయాణం దూరం చేసి అయోధ్యలో ఉన్నటువంటి రామమందిరానికి ఈ భక్తుడు చేరి తనివి తీరా కనులారా ఆ రామచంద్రమూర్తిని దర్శించి ఆనంద పులికితుడవ్వడం నిజంగా ఆ భక్తుడి యొక్క అదృష్టం. ఇటువంటి ఆధ్యాత్మిక చింతనలో భక్తులు ఎందరో ఉన్నారు. నిగూఢంగా నర్మగర్భంగా ఉన్నటువంటి ఆ భక్తులకి రామచంద్రుడి పట్ల ఉన్నటువంటి ప్రేమకి, రామచంద్రుడికి ఆ భక్తుల పట్ల ఉన్నటువంటి అనుగ్రహానికి నిజంగా సృష్టిలో అంతా కూడా రాముని యొక్క మయం జగమయం, ఆయన శక్తికి నిదర్శనం అని చెప్పేసి నేను ఆనందంతో ఆత్మీయతో ఆనంద బాష్పాలతో ఈ ఉదంతాన్ని నెమరు వేసుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి షిరిడి సాయి నాథునికి ఆయనకు కృతజ్ఞతలు తెలియజే తెలియజేస్తూ వారి అపార కరుణ కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో కూడా నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధులు ఈ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధులు ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనం సుఖినో భవంతు. ఓం శ్రీ సాయి.